Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం కార్తీక పురాణంలో ఇరవై నాలుగో అధ్యాయాన్ని అయితే కనుక చదువుకోబోతున్నాము. ఇప్పుడు వరకు ఇరవై మూడు అధ్యాయాలు అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక రోజుకో అధ్యాయాన్ని వినడానికైతే కనుక ట్రై చేయండి. కార్తీక పురాణం చదివినను వినినను పుణ్యఫలం అయితే లభిస్తుంది. ఇరవై నాలుగో అధ్యాయంలో అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావం ఎంత ఎంత ఆచరించినను ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసిన వరకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలనను సూర్య చంద్రగ్రహణ సమయమునందు స్నాన స్నానాదులను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వము తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు శక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలము ఇతర దినముల్లో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికము కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానమెట్లో చెప్పెదను వినము. కార్తీక శుద్ధి దశమి రోజున పగటిపూత మాత్రమే భుజించి మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజింపవలను. దీనికి ఒక ఇతిహాసం కలదు, దాన్ని కూడా వివరించెదను. సావధానుడవై ఆలకింపమని ఇట్లా చెప్పుచున్నాడు. పూర్వము అంబీరషుడు అను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబీరషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేటి వాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకాడే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోప స్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. అంబీరషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణం చేయవలెను గాన చేయవలయను కాన తొందరగా స్నానముకేగి రమ్మని కోరెను. దుర్వాసుడు దుర్వాసుడు అందులు అంగీకరించి సమీపము గల నదికి స్నానముకే వెళ్ళెను. అంబీరసుడు ఎంతసేపు వేచియున్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. అందుచేత అంబీరసుడు తనతో తానిట్లు అనుకొ అనుకొను, ఇంటికొచ్చిన ఇంటికొచ్చిన దుర్వాసునికి భోజనం భోజనమునకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చే వరకు అగితీన ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావం గలవాడును. అయినను రాకుండా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీ తోచ తోచకున్నది. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన యెడల హరిభక్తిని వదిలిన వాడనగును. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దుర్వాసునకు కోపం వచ్చును. అదియుగాక ఈ నియమం నేను అతిక్రమించిన యెడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యఫలమును నశించును.
దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపమునకు భయం లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుటే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించ ఆలోచించటం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లా చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అంగు అగుట చే ఏకాదశి అంగుట చేసి నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పముగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నవి. ద్వాదశి గడియల్లోనే భుజింపవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసిరి. ఆ మహాముని నేను భోజనముకు ఆహ్వానించి తిని. అందులో ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందని కోరాను. అంతటా ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటులు కోటుకుల గర్భ కుహుర్ కుహ్రములయందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించి చతుర్వి చతుర్విద్యా ధ్యానము పచనముగా గావించి దేహేంద్రియాలకు శక్తి నొసగుచున్నాడు. ప్రాణవాయువు సహా ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపను చల్లార్చవలనని అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలను. శరీరమునకు శక్తి కలుగుజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవునందు సదా పూ అందరూ సదా పూజింపవలను. గృహస్థు ఇంటికి వచ్చి అతిథికి అతిథి కడ కడజాతి వాడైనను భోజనమిడుదమని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపస్శాలియు సదాచార సంపన్నుడైన దుర్వాస మహాముని భోజనముకి పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించడం వల్ల మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దుర్వాసునంతటి వాణ్ణి అవమానమున మొనరించి పాపము సంప్రాప్తమగునని విశదపరిచిరి. చతుర్వింశాధ్యాయము ఇరవై నాలుగో రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ.